ఓటమి తర్వాత jagan mohan reddy తన బలాన్ని గుర్తించారన్నది స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. మొదటి నుంచి jagan mohan reddy ఎక్కడికి వెళ్ళినా విపరీతంగా జనాదరణ అయితే ఉంటుంది. మరి ఏ ఇతర రాజకీయ నాయకుడికి రానంతగా jagan mohan reddy సభలకు జనాలు వస్తూ ఉంటారు. అది ఎవరు అవునన్నా కాదన్నా నిజం. మొదటి నుంచి ysrcp కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా ysrcp శ్రేణులు కావచ్చు, jagan mohan reddy నిత్యం తమకు అందుబాటులో ఉండాలని మాత్రమే ఆశించారు. రెండు వేల పంతొమ్మిది ముందు వరకు jagan mohan reddy కూడా అదే విధంగా నిత్యం జనాల్లోనే ఉండేవారు. అప్పటి ప్రభుత్వంపై నిరసనల పేరుతోనో లేదా పాదయాత్ర పేరుతోనో ఎక్కువ శాతం జనాల్లోనే ఉండేవారు. కానీ అధికారంలోకి వచ్చాక మాత్రం jagan mohan reddy తన ఇంటికే పరిమితమయ్యారు అన్న అభిప్రాయం కేవలం తెలుగుదేశం, జనసేన పార్టీలోనే కాదు, తన సొంత పార్టీ శ్రేణుల్లో కూడా బలంగానే ఉంది. ఒక రకంగా అది నిజం. అందుకు ఒక్కోరు ఒక కారణం చెప్తూ ఉంటారు. కొందరు jagan mohan reddy coterie కారణం అంటే, మరికొందరు ఐప్యాక్ టీం కారణం అంటూ ఇలా పలు అభిప్రాయాలు అయితే ఉన్నాయి. కానీ కారణాలు ఏవైనప్పటికీ jagan mohan reddy అధికారంలో ఉన్నన్ని రోజులు జనంలోకి రాలేదు అన్నది మాత్రం నిజం. అది మాత్రమే కాకుండా అధికారంలో ఉన్న ఐదేళ్లు ప్రతిపక్ష పార్టీలు తన మీద, తన ప్రభుత్వం మీద ఎన్ని ఆరోపణలు చేసినప్పటికీ కనీసం మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఖండించే ప్రయత్నం కూడా ఎప్పుడూ చేయలేదు. ఈ ఎన్నికల్లో ysrcp పార్టీ ఈ స్థాయిలో ఓడిపోవడానికి ఇది కూడా ఒక బలమైన కారణమనే చెప్పాలి. కానీ ఓటమి తర్వాత మాత్రం jagan mohan reddy నిత్యం జనాల్లో ఉండే ప్రయత్నమే చేస్తున్నారు. ఎన్నికల ఫలితాల తర్వాత అందరూ కనీసం ఒక రెండేళ్లు పడుతుంది పార్టీ కోలుకోవడానికి అని భావించినప్పటికీ jagan mohan reddy మాత్రం ఎన్నికల ఫలితాల మరుసటి రోజు నుంచే తాను అధికారంలో ఉన్నప్పుడు చేసిన పొరపాట్లను దిద్దుకోవడం మొదలుపెట్టారు. ఇందులో భాగంగానే నిత్యం కార్యకర్తలను కలవడం, ప్రజా దర్బార్లు ఏర్పాటు చేయడం, ysrcp కోసం పనిచేసిన వారిని గుర్తించడం ఇలాంటి పనులు చేస్తున్నారు. దీంతో ఆ పార్టీ శ్రేణులు కూడా మళ్లీ ఉత్సాహాన్ని నింపుకుంటున్నారు. దీంతో పాటు కూటమి ఆరు నెలల పాలనతో వైఎస్ఆర్సీపీలో మళ్లీ గెలుపు ఆశలు చిగురించేలా చేసిందనే చెప్పాలి. ఇందుకు ఉదాహరణగా తాజాగా jagan mohan reddy తన సొంత జిల్లా పర్యటనలో భాగంగా పులివెందులలో ప్రజా దర్బార్ ఏర్పాటు చేస్తే చుట్టుపక్కల ప్రాంతం నుంచి విపరీతంగా జనాలు వచ్చారు. గతంలో కూడా ysrcp ఓడిపోయిన కొద్ది రోజులకే ఇదే చోట ప్రజా దర్బార్ ఏర్పాటు చేశారు. కానీ అప్పుడు వచ్చిన జనాల్లోని ఉత్సాహానికి ఈసారి వచ్చిన జనాల్లోని ఉత్సాహానికి చాలా తేడా ఉందనే చెప్పాలి. అప్పుడే గెలిచేశామన్నంత ఉత్సాహంలో ysrcp శ్రేణులు ఉన్నారు. ఇది మాత్రమే కాకుండా నిన్న పులివెందుల నుంచి బెంగళూరుకి రోడ్డు మార్గంలో వెళ్తుండగా దారి పొడవునా jagan mohan రెడ్డిని కలవడానికి కార్యకర్తలు రోడ్లో వేచి ఉన్నారు. ప్రతి చోట ఆగి అందరికీ అభివాదం చేసి jagan mohan reddy ముందుకు కదిలారు. దీంతో jagan mohan reddy ఓటమి తర్వాత జనాల్లో ఉండటమే తన బలం అన్నది గుర్తించినట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాకుండా నిన్న ysrcp విద్యుత్ ఛార్జీల పెంపుపై ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏర్పాటు చేసిన నిరసన కార్యక్రమానికి కూడా మంచి స్పందనే వచ్చిందని చెప్పాలి. పదకొండు సీట్లకు పరిమితమైన ఒక పార్టీ పిలుపునిస్తే ఆరు నెలలు తిరక్కముందే ఈ స్థాయిలో జనాలు రావడం అన్నది వైఎస్ఆర్సీపీకి ఒక మంచి సూచన అనే చెప్పాలి.